మేనిఫెస్టోతో మళ్ళీ విడత. సో మీరు చూసుకున్నట్లయితే మేనిఫెస్టో అయితే రాబోతుంది. సార్వత్రిక ఎన్నికల విడుదలకు కౌంట్ డౌన్ ప్రారంభమైంది. మరో వారం రోజులు అంటే ఈ నెల 18న రాష్ట్రంలోని 25 లోక్సభ, 175 అసెంబ్లీ స్థానాలకు ఎన్నికల నోటిఫికేషన్ అయితే రాబోతుంది. అదే రోజు నుంచి 25 వరకు నామినేషన్ కూడా స్వీకరిస్తారు. 26న స్క్రూటినీ చేసి 29న ఉపసంహరణకు సంబంధించిన అయితే ఉంటాయి. అయితే ఈ నేపథ్యంలోనే మనకి అది వచ్చే లోపలనే మేనిఫెస్టో అయితే రాబోతుందన్నమాట. అది వచ్చే లోపల మేనిఫెస్టో ఇచ్చినట్లయితే ప్రజలందరికీ గుర్తుంటుందని చెప్పేసి వీరైతే మేనిఫెస్టోని అయితే తొక్కుపెట్టడం అయితే జరుగుతుంది. ఉగాదికి అయితే విడుదల చేస్తా అన్నారు. కానీ ఎన్నికలు అనేవి మనకి లేటుగా నాలుగో విడతలో రావడం జరిగింది కాబట్టి సో కావాలని మేనిఫెస్టోని అయితే వెనక్కి అయితే పెట్టారన్నమాట. ఈ నెల 27వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పార్లమెంటరీ నియోజకవర్గాల వారీగా బస్సు యాత్ర చేయాలని జగన్ గారు అయితే నిర్ణయించారు. సో అప్పుడు మేనిఫెస్టో అయితే విడుదల చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఈసారి మేనిఫెస్టోలో ఎటువంటి పథకాలు ఉండబోతున్నాయి అనే దానికి సంబంధించి సర్వత్రా అక్కడ ఆసక్తి అయితే నెలకొందనమాట. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో బయటకు అయితే రానివ్వట్లేదు. ఎందుకంటే ప్రతిపక్షాలు వాటిని చూసి కాపీ కొట్టి వారిలో కూడా వారి మేనిఫెస్టోలో కూడా పెడతాయని చెప్పేసి వీరైతే బయటికి రానివ్వట్లేదు అన్నమాట. ఏది ఏమైనా ఒక యజ్ఞంలాగా రేషన్ ఇక మనకి ఏదైతే మేనిఫెస్టోలో గతంలో పథకాలు ఉన్నాయో ఆ పథకాలను బీట్ చేస్తూ కొత్త పథకాల రుణమాఫీ ఒకటి అయితే తీసుకొస్తున్నారన్నమాట. అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం అయితే మనకి ఇంకా చెప్పలేదు, కానీ గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఖచ్చితంగా గ్యాస్ సిలిండర్, ఉచిత గ్యాస్ సిలిండర్ అయితే ఇవ్వబోతున్నారు. అదైతే పక్కా అనమాట కొత్త మేనిఫెస్టోలోని. సో అప్డేట్ రాగానే మీకు వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.